అలాగే ఆ మధ్యలో ఉన్న హైట్ అంత పెరగాలని మర్చిపో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సండే సండే రోజు శుభాకాంక్షలు. ఎందుకు శుభాకాంక్షలు చెప్తానంటే, బేసిక్గా నిన్న ఒక పిల్లోడు వచ్చిండు, మామ ఎవరికి నువ్వు ఓటేస్తావు అన్నాడు. మామ ఎండల కాలం కాదా, ఎండలకు తట్టుకోవాలంటే ఫ్యాన్కే కాదు మామ వేయాల్సిందన్నా. అరే ఆ మాట నాకు సైకిల్కి పోయిరా అన్నాడు. ఎండాకాలం సైకిల్ మీద పోతే ఎండలు కాదు మామ, వడదెబ్బ తగులుతుంది అన్న. అటన్నాక మళ్ళీ టీ Pavan Kalyan పోయిరా అన్నాడు. మామ Pavan Kalyan గారు టీ గ్లాస్ కదా, ఎండకు తాగితే టీ గ్లాసు వేడి కాదు మామ అన్న. అయితే కేఏపాలు పోయి మామ కొండ బాగుంటుంది అన్నాడు. నిజమే, కేఏపాలు వేయచ్చు jagan కంటే. కేఏపాలు కొండ కొండ గుర్తు, ఎండాకాలం బాగుంటుంది, చల్లంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాడు ఈ మధ్య jagan గారికి ఒక రాయి తగిలింది. ఒకడు ఎవడో చెప్పాడు ఇంటర్వ్యూలో, వాడి పేరు గుర్తురాలే. వాడు మహాసేన రాజేష్ గారి గురించి వచ్చా నేను. వాడు వాడి అమ్మ డెక్క డాలి రాజేష్ గాడు, వాడు వైఎస్ఆర్సీపీలో ఫస్ట్ ఉన్నాడు, తర్వాత TDP కి వచ్చిండు, తర్వాత వాడికి సీట్ ఇస్తానన్నాడు, తర్వాత వాడికి సీటు ఇవ్వలేదు, తర్వాత మళ్ళీ వాడిని తీసి పడదిగిండ్రు వాడు చేసిన మాటలకు ఓవర్ యాక్టింగ్కు. అరే ఎవడన్నా ఒక మనిషి ఒక రేంజ్ పోవాలంటే రాయితో కొట్టించుకోర్రా నాయన, మనిషిని పొడిపించుకుంటారు. అంతకుముందు అందుకే కదరా jagan ఎయిర్పోర్ట్లో పొడిపించుకున్నాడు అంటాడు. jagan పొడిపించుకున్నా అనేవాడు ఆల్రెడీ jagan పొడిపించుకుంటే ఎయిర్పోర్ట్లో వాడిని సుమారు రోజులు జైల్లో పెడితే వాడు వచ్చి ఇప్పుడు jaganకు ఓటేయకుండా నాశనం అయిపోతాడని చెప్పడు కదా. ఒకవేళ వానికి డబ్బులు ఇచ్చి ఎన్ని చేసింటే ఎన్ని నాటకాలు, ఒక్కొక్క మనిషి ఒక నాటకం ఆడతాడు. ఏం చెప్పాలి? ఏదైనా మా jagan అన్నాడు మాత్రం కొంచెం పబ్లిక్గా నాశనం చేయాలనుకున్నాడు. చూసిన వారు ఎవడన్నా ఉండరు, ఎవడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, TDP వాళ్ళు, BJP వాళ్ళు, జనసేన వాళ్ళు, కొండ పార్టీ వాళ్ళు మెయిన్ ముఖ్యం ఉంటే మీ అందరికి తెలియడం ఏమనగా, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే బద్వేలు కడప జిల్లాలోని బద్వేలు నియోజకవర్గంలో ఎవడు గెలిచినా ఎప్పుడు గెలిచినా ఏమి గెలిచినా జగనే గెలుస్తాడు. అయితే ఈ మధ్యలో ఏం జరిగిందంటే BJP కి ఇచ్చిర్రంట. ఎవడు అతను ఎవడో తెలియదు, అతను మున్సిపాలిటీ మా మున్సిపాలిటీ అతను
హుహు. వాళ్ళ తమ్ముడు
బేసిక్ అతను మున్సిపాలిటీ. ఏం పేరు ఆయన పేరు?
ఏదో ఏదో గవర్నమెంట్ జాబ్ ఏదో హ్మ్.
గవర్నమెంట్ జాబా? BJP కి ఇచ్చాడు, తెలుగుదేశంకి ఇలా
యాక్చువల్‌గా ఆయన తెలుగుదేశంకి ఇస్తా అని తెలుగుదేశం పక్క ఫ్లెక్స్‌లో నేర్చుకున్నాడు.
తెలుగుదేశం వేయించుకున్నాడు,
ఆ! కాకపోతే తెలుగుదేశం వాళ్ళు ఏం చేసినట్టు మళ్ళీ తెలుగుదేశం కూడా BJP కి ఇచ్చింది.
BJP కి ఇచ్చాడు.
హ్మ్.
ఒరే నాయన, కనీసం అంతో ఎంతో బద్వేలు నియోజకవర్గంలో, కడప జిల్లాలోని బద్వేలు నియోజకవర్గంలో తెలుగుదేశంకి ఇచ్చిన టఫ్ ఆఫ్గా కనీసం వచ్చేది.
హ్మ్.
ఈడ ఏం జరిగిందంటే BJP కి ఇచ్చిండు. కనీసం BJP కాంగ్రెస్ పక్క పక్కన కూడా లేదు ఆంధ్ర తెలంగాణలో. తెలంగాణలో ఉందిలే, ఆంధ్రాలో లేదు. అలాంటి దాంట్లో వీళ్ళెవరు నాకు తెలియగలుగుతానా ఆయన పెట్టడానికి? ఏం చెప్పాలి, మనుషులు చాలామంది మనుషులు ఎట్లుంటారంటే నాకు అర్థం కావడం ఏంటంటే, టీడీ అరే ఎవడు ఎన్ని బాధలు పడినా ఏమి చేసుకున్నా గెలిచేది Jagan. ఇంకా jagan తర్వాత మించిన మగోడు లేడు, ఇది మాత్రం పక్కా పెట్టుకోండి. ఏనుస్వామి కూడా చెప్పాడు, మా ఏనుస్వామి తెలంగాణలో, బాబా సౌండ్ తగ్గిపోతుంది ఇంట్లోకి వస్తుంది, నువ్వు వింటాండు పర్వాలే, అది నేను నా ఫ్రెండ్కి చెప్తాను. నా ఫ్రెండు నేను ఇద్దరు అయితే jagan హండ్రెడ్ పర్సెంట్ జగనే వస్తాడు. ఏనుస్వామి చెప్పిండు లోడా తొక్క తోలు కాదు కాదు కదా. jagan ఎందుకు వస్తాడు అంటే, మొన్న నేను కడపకు ఫోన్ చేస్తే శ్రీకాకుళం, నాకు శ్రీకాకుళంలో ఇద్దరు తెలుసు, ఒక ఫ్యామిలీ. కడపకు ఫోన్ చేశా, వాళ్ళు ఏమన్నారంటే, ఆడవాళ్ళకు ఫోన్ చేసా, మగవాళ్ళకు కాదు పనికిరాని నా కొడుకులు బయట తిరుగుతుంటారు. jagan అన్నాడు, మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నాడు అన్నాడు. ఓరా నీ అమ్మ, ఆడోళ్ళు ఇంత మాట అన్నాడా? మళ్ళీ శ్రీకాకుళం ఫోన్ చేస్తే శ్రీకాకుళం వాళ్ళు అన్నాడు, మాకు లైఫ్ అసలు మా ఇంటికి వచ్చి బియ్యం ఇస్తారు, మేము గంటల తరబడి ఎండలో నిలబడినాము, అప్పుడు మాకు ఇవ్వలేదు, jagan ఈరోజు ఇచ్చింది అన్నాడు. నాకు అప్పుడు అర్థమైంది, ఓహో ఒరే నాయన, ఎన్ని కో ఏది కూటమి గీటమి బాటమి లోటమి పాటమి ఎన్ని పాటలు పాడినా ఏమి చేసినా ఈ దెంగవేడ జగనే వస్తాడు. ఎన్ని పాటలు పాడినా నాకు అర్థమైంది. అంటే jagan అంటే నాకు ప్రేమ కాదు, Pavan Kalyan అంటే నాకు ప్రాణం. Pavan Kalyan అంటే నిజంగా ప్రాణం. నేను రెండుసార్లు వచ్చి పవన్ కళ్యాణ్కే ఓటేసా. ఎంపీ ఎలక్షన్లకు మాత్రం జగన్కు ఓటేసా, మీకు తెలుసో లేదో. ఎమ్మెల్యే ఎలక్షన్కు పవన్ కళ్యాణ్కే. నాకు Pavan Kalyan అంటే ఇష్టం, Pavan Kalyan రావాలని ఆశ మా అన్న. కానీ ఎప్పుడైతే ఈ కూటమిని కలుపుకున్నాడో, మా యొక్క sharmila అక్క, ఆ యొక్క దాని అమ్మ తప్పు అనొద్దు మా అక్కను, మా అక్క కూడా ఈ మధ్య ఏందో నాకు అర్థం కాదు. రాయలసీమ వాళ్ళు శత్రువునైనా ప్రేమగా ప్రేమించి శత్రువు ఇంటికి వచ్చిన వాడి ప్రేమతో బాగా మాట్లాడతారు. అలాంటిది లేకుండా పోతుంది మా అక్క వల్ల. కాంగ్రెస్ అనేది లేబర్ లంజా కొడుకు. అరే తెలంగాణ గురించి మాట్లాడలేదురా ఏడా కొడుకు, తెలంగాణ గురించి కాంగ్రెస్లో మాట్లాడుతుంటే వాడి అమ్మాయిని తిట్టాల్సి వస్తుంది. మా రాయలసీమ గురించి మా ఆంధ్ర గురించి మాట్లాడతానా?
అరే ఆంధ్ర తెలంగాణ ఎరగొట్టినప్పుడు కేసీఆర్ అనేవాడు ఆ భూములు అన్నీ దెంగేసిండు, అంతా చేసిండు. ఇప్పుడు రా రేవంత్ రెడ్డి తోపు తురుము ఆయన అన్నీ లాగుతాడు. ఓకే, నాకు ఓకే, మా రేవంత్ రెడ్డి జై, మా రేవంత్ రెడ్డి నో ప్రాబ్లం, మా వాడు, అది కూడా చెప్తానా. ఇంకోటి ఏంటంటే కాదక్క sharmila క్క, ఏడే నువ్వు అన్నం తినలేకపోయినావు, ఆంధ్రాకు వచ్చి ఏం తింటావు అక్క? ఏడ ఎవరు అక్క నీది, కడపేనా? నువ్వు నిజంగా తెలంగాణ బిడ్డ, తెలంగాణ బిడ్డ తెలంగాణ చూసుకోక్క. ఆడబిడ్డ కాదు ఏడబిడ్డ అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదు ఏడపిల్ల అన్నావు. ఆ పిల్ల ఈయనే ఉన్నావు కానీ ఆడికెందుకు వచ్చినావు అక్క? ఇప్పుడు ఏదైతే ఏమైతే లెక్క, నువ్వు బాగుండు. ఈ ఆడపిల్ల అయినా మన పిల్లవే, మా అయ్య కొడుకు మా అయ్య కూతురువే, మా నాయన మా అయ్య పరువు తీయకు. నా అయ్య రాజశేఖర రెడ్డి మా నాయనతో సమానం, దేవుడితో సమానం. ఆయన పరువు తీస్తాను అక్క నువ్వు. పనికిరా నా కొడుకు మాట్లాడాక అక్క, నిన్ను మీ అమ్మను మీ అన్నను బయటికి పోను అన్నాడు అక్క. ఆ రోజు కూడా చెల్లెలా ఏం చేయాలి నేను అని మీ అన్న నిన్ను అడిగిండు. ఆ రోజు ఏం జరిగినావు నువ్వు? అన్నా నీకు నచ్చింది చేయన్నా అని చెప్పినావు. ఈరోజు ఏమంటున్నావు నువ్వు? మీ అన్న మీదకి jagan నాయకుడు ఒకడు పరమేశ్వరుడు. ఎందుకక్క రాజకీయం కోసం మనం మనం కొట్టుకొని చావాలి? పనికిరాని నా కొడుకులు మన గురించి సినిమాలు బాగా తీస్తారు అక్క. మనం రేపు నుంచి మన సినిమాలు పనికిరాని నా కొడుకులు నీ వల్ల తెలియాల్సి వస్తుంది అక్క. మీ అనిల్ కుమార్ సార్ని కలిసిన అక్క ఒకసారి పాటలు పాడించేటప్పుడు ఇందిరానగర్లో పాటలు పాడిస్తాడు. ఏది అమృత భారత రెస్టారెంట్ వెనకల్లా నేను కలిశాను, ఆయన్ను మాట్లాడాను. మనం ఒక అడుగు ముందుకెళ్తామన్నాడు. ఒకసారి లోటస్ పాండ్కి కిందికి మీ ఆఫీసు కిరీటి అని ఒక అతను మీ పిఏ మీ అనిల్ కుమార్ గారికి, ఆయనతో కూడా మాట్లాడినాక నువ్వు మొన్న మొన్న పార్టీ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు కూడా నేను కిరీటికు కిరీటి దగ్గరికి వచ్చాను, మాట్లాడినా. ఎందుకక్క ఎన్ని బాధలు? ఏదైనా తప్పే అక్క. నువ్వు ఒక శత్రువునైనా ప్రేమించే మనసు మన రాయలసీమ వాళ్ళదక్క. నువ్వు ఇంట్లోనే చంపుతావు ఎందుకక్క? ఏది ఏమైనా జగనన్న ఈసారి నువ్వు గెలిచి ఎవడైతే నిన్ను అన్నాడో అన్న, నీకు ఇంకోటి చెప్పాలి, మెయిన్ ఇంపార్టెంట్, తెలంగాణలో ఇండియా వైడ్గా ప్రపంచం వైడ్గా విలేకరులను న్యూస్ ఛానల్ను డౌన్ పాలు చేసింది ఫస్ట్ స్థానంలో ఉండేది ఇండియాలో కాశ్మీర్, సెకండ్ స్థానంలో ఉండేది తెలంగాణ. తెలుసా? కేసీఆర్ను ఎవరన్నా నేటి ఎవడన్నా ఎత్తితే నోరు ఎత్తితే వాడిని జైల్లో దెంగుతాండు. తీన్మార్ మల్లన్న వాడిని మల్లన్న అనేవాడిని కూడా జైల్లో దెంగిండు. నువ్వెందుకన్నా మహారాజ్ మహాసేన రాజేష్ కానీ వాడు కూడా పిల్లనా కొడుకు గడ్డం పెట్టుకొని ఒక పక్కన ఒక ఫ్రెండ్ని పెట్టుకొని టీవీలో పెడతాను ఈ మధ్య, వాడి పేరు గుర్తురాలి. ఆనా కొడుకు కూడా నీ మీద విమర్శలు చేస్తానన్నా.
సీమరాజు.
సీమరా సీమరాజు అనేవాడు కూడా ఉన్నాడు. అన్నా నువ్వు గెలిచి సీఎంగా నీకెందుకు తెలుసు నేను సీఎం చేయాలని?
ఎవడైతే నియంత్రణ పాలన కిమ్ అనేవాడు ఉన్నాడు ప్రపంచంలో, కిమ్ అనేవాడు నిజంగా జన్యుడు. వాని మీద ఎవడు ఏమన్నంటే వాడిని దెంగుతాడు, సంపాది దెంగుతాడు, కొట్టడం ఏదో చేస్తాడు. నువ్వు కూడా అటు చేస్తే గుద్ద రెండు మూసుకొని కూర్చుంటారు నా కొడుకులు. ఒక్కొక్క నా కొడుకు YouTube లో పెట్టి YouTube ఉందని రా చంద్రబాబు నాయుడు నాకు ఆశ్చర్యం ఏంటంటే, మహాసేన రాజేష్ గారు jagan తిడితే సీటు ఇచ్చిండా? వాడు జన్యుడా కాదని చెప్పాలి కదా. వాడు ఎవడో గడ్డమాడు, వాడు ఒకడు ఇస్తాడు నీ మీద అన్న. ఎందుకన్నా తెలంగాణలో న్యూస్ ఛానల్ను బ్యాన్ చేసి పడితే గురించి కేసీఆర్ తెలుసా నీకు? మూడు నెలలు గుద్ద రెండు మూసుకొని ఉండారు న్యూస్ ఛానల్ వాళ్ళు ఏం బిక్కోలేకపోయారు. నువ్వు కూడా చేసి పడితే కూడా ఆత్మ పోతే ఒక అర్ధ ఎకరం పోయిందా పర్వాలే, నీకాడ ఏం లేదా? నువ్వు సీఎంగా పెట్టాలన్నా నీకున్న ఆస్తులు అమ్మి పడితే ప్రజలు సేవ చేయ మీ నాన్న మాదిరి. ఇంత చేసే దమ్ము నీకుండి ఒకరి కింద నువ్వు బతకడం ఏందన్నా, అనిపించుకోవడం ఏందన్నా? నువ్వు సీఎం అవుతావన్నా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు నువ్వే సీఎం, దేశాన్ని మొత్తం దెంగి పడితే నేను అన్ని నా కొడుకులు రాయితో కొట్టుండి మాత్రం వదలాకన్నా. అది కన్ను పైన తలిగిందన్న, కన్ను తగిలితే నాకు బాధ, అది దేవునితో చెప్తాను, ఎవరిని వదలాకన్నా. ఈరోజు నువ్వు తలంచుకొని ఉంటే రేపు నా కొడుకులు ప్రతి ఓడు నీ మీద రాళ్ళు, ఈరోజు రాళ్ళు ఇస్తున్న నా కొడుకు, పూలు ఇస్తున్న నా కొడుకులు ఈరోజు రాళ్ళు ఇసురుతానంటే ఒకసారి అర్థం చేసుకో ఎంత మంచిగా పోతానో. మంచి అనేది ఇక్కడ దెంగదు. ఏదో భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పిండు, ఆర్జీవి రాసిండు రోడ్ల మీద ఏదో రక్త చరిత్రకు, గాంధీజీ మాదిరి చెంప చూపించే పది మంది కొడతా అంటారా, శ్రీకృష్ణుడు మాదిరి ఇద్దరు మీదికి పోతేనే పది మంది తగ్గుతారా అని. నువ్వు కూడా అలాగే పోన్నా, నాకైతే అది పక్కా. ఓకే అన్న, ఇది తప్ప ఒప్ప నాకు తెలియదు, ఇదైతే కన్ఫర్మ్ కానీ. Love you.